హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మచ్చా గారు ఫోన్ చేసి నా కోసం ఏదైనా వంట చేసి పెట్టరా అనేసి అయితే ఫోన్ చేసి అయితే చెప్పాడు. ఇంకా మా మచ్చా కోసం అయితే ఈరోజు అయితే బయటకి అయితే వచ్చేసాము. ఇక్కడ రాగానైతే వాతావరణం అంతా చల్లగా అయితే ఉన్నది. ఈరోజు మా మచ్చా గడికి అయితే క్రేజీ వంట అయితే చేసి పెడతాను. ఆ వంట ఏందనుకుంటున్నారా? కందనకాయలు ఫ్రై అయితే చేస్తున్నాము. ఇదిగో మనం తెచ్చుకున్న కందనకాయలు గుండెకాయలు అయితే పెద్ద పెద్ద సైజులు అయితే కొట్టేశారు. ఇంకా మనం మనకు కావాల్సిన సన్న సైజులు అయితే కట్ చేసుకున్నాము. ఇంకా మనకు కావాల్సిన సైజుల ముక్కలు అయితే కోసేసుకుని 2-3 సార్లు నీట్గా అయితే కడిగేసుకున్నాను బాగా. ముందుగా పొయ్యి మంటేసుకుని అందు మీద బాణలు అయితే పెట్టుకున్నాను. కొద్దిగా నూనె పోసుకొని అల్లం పేస్ట్ వేసుకొని మనం ఇందాక కట్ చేసుకున్న ముక్కలు అయితే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని బాగా అయితే కలిపెట్టుకున్నాను. నా చేతిలో కనబడుతున్న మసాలాలన్నీ ఒక్కోటి ఒక్కోటి అందులో వేసుకున్నామంటే 2 నిమిషాలు కానీ ఉడకబెట్టుకున్నామంటే మన కూర అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి మన కూర ఎలా ఉందో, చూస్తుంటేనే నూరు ఊరిపోతా ఉన్నది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇక్కడ మేము ఎలా గడిపాము, వంట ఎలా చేసాం, ఫుల్ వీడియో మొత్తం అయితే చేసి పెట్టాము. మన ఛానల్ నేమ్ కింద అయితే ఇస్తాం, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది.